జరిగినటువంటి ఒక సంఘటన. కాబట్టి అటువంటి ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి అందరినీ కూడా అనుగ్రహించినటువంటి వారు జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. శంకరాచార్యుల వారు ఈ సనాతన ధర్మం అనేది ఎప్పుడూ కూడా ప్రచారంలో ఉండడం కోసం ఈ మన భారతదేశంలో నాలుగు దిక్కుల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠాలని స్థాపించారు అనేటటువంటి విషయం ఎంతోమందికి తెలిసినటువంటి విషయమే. అటువంటి నాలుగు ఆమ్నాయ పీఠాల్లోనూ ఈ దక్షిణ భారతానికి, సంపూర్ణమైనటువంటి దక్షిణ భారతానికి ఆమ్నాయ పీఠంగా శృంగేరి క్షేత్రంలో జగన్మాత శారదా అమ్మవారిని ప్రతిష్టాపన చేసి ఈ పీఠాన్ని స్థాపించారు. అందుకే దీనికి శారదా పీఠము అనేటటువంటి పేరు వచ్చింది. శారదా పీఠము అనేటటువంటి పేరు దేనికి అనంటే శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి ఈ దక్షిణామ్నాయ శృంగేరి పీఠానికి శారదా పీఠము అనేటటువంటి పేరు. కాబట్టి ఇటువంటి పీఠంలో ఆరంభం నుంచి కూడా అవిచ్ఛిన్నమైన గురు పరంపర అనేది కొనసాగుతూ ఉన్నది. అటువంటి ఆ గురు పరంపరలో 36వ అధిపతులు మా యొక్క పరమ పూజ్యులైన గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు. వారు 13 సంవత్సరాల క్రితం తమ యొక్క ఈ భారతదేశ యాత్రా సందర్భంలో ఈ భాగ్యనగరానికి విచ్చేసినప్పుడు, ఇదే కార్తీక మాస సందర్భంలో భాగ్యనగరానికి విచ్చేసి ఇక్కడ కొంతకాలం ఉన్నప్పుడు విశేషంగా ఈ దీపోత్సవాన్ని ప్రారంభించాలి, ఈ bhakthi tv వారు దీపోత్సవాన్ని ప్రారంభించాలి అని సంకల్పం చేసి అప్పుడు ఒక లక్ష దీపోత్సవంగా ప్రారంభం చేసి విశేషంగా దానికి అత్యంత శ్రద్ధాభక్తులతో మా గురువుల్ని ఆహ్వానించారు. విశేషంగా అప్పుడు మా గురువరేణ్యులు ఇక్కడికి విచ్చేసి, ఇదే వేదికకి విచ్చేసి ఆ దీపోత్సవాన్ని తమ అమృత హస్తముల మీదుగా ప్రారంభించారు, ఉద్ఘాటన చేశారు. అప్పుడు ప్రారంభమైనటువంటి ఆ లక్ష deepotsavam అనేది తర్వాత తర్వాత ఇంకా ఇంకా విశేషమైనటువంటి వృద్ధిని చెంది ఇవాళ రోజున ఈ కోటి దీపోత్సవంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఆచరింపబడుతూ ఉన్నది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈ సందర్భంలో దీంతోపాటు ఈ కోటి దీపోత్సవానికి అంగంగా ఇంకా రకరకాల భగవద్ ఆరాధనలు, ఇప్పుడే మనం చూస్తున్నటువంటి కళ్యాణ మహోత్సవాలు మొదలైనటువంటి ఉత్సవాలన్నింటినీ కూడా దీనికి అనుబంధంగా, ఈ కోటి దీపోత్సవానికి అనుబంధంగా ఈ దాదాపు 15-16 రోజుల పాటు ప్రతి సంవత్సరం, అదేవిధంగా ఈ సంవత్సరం 13 రోజుల పాటు విశేషంగా చేస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ bhakthi tv అనేది ఏదైతే ఉందో దీని ద్వారా జనాలందరికీ కూడా విశేషంగా మన యొక్క ఈ సనాతన హిందూ ధర్మం యొక్క సందేశాన్ని జనాలందరికీ కూడా చేరవేస్తూ, దీని యొక్క గొప్పతనాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ, అందరిలోనూ ఒక విశేషమైనటువంటి జాగృతిని కలిగించేటటువంటి కార్యాలని చేస్తూ ఉండడం అనేది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. ఇలా చేయడం ప్రారంభించిన తర్వాత నిజంగానే అన్ని చోట్ల ఈ ధార్మికమైనటువంటి జాగరణ జరిగింది. భక్తులందరిలోనూ ఇంకా విశేషమైనటువంటి శ్రద్ధాభక్తులు ఈ ధర్మం యొక్క విషయంలో పెరిగినాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఇటువంటి ఫలితాన్ని మనం ప్రత్యక్షంగా కూడా చూస్తూ ఉన్నాం. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇటువంటి ఒక కార్యం ఇన్ని సంవత్సరాలుగా ఈ భక్తి ఛానల్ ద్వారా జరుగుతూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందరూ కూడా ఇందాక ఆరంభంలో చెప్పినట్టుగా ఇప్పుడు మనం ఈ కోటి దీపోత్సవ సందర్భంలో ఏ దీప ప్రజ్వలనాన్ని అయితే మనం చేస్తూ ఉన్నామో ఇదే విధమైనటువంటి ఎలాగైతే మనం బాహ్యమైనటువంటి ఈ దీపాన్ని ప్రజ్వలింపజేస్తూ ఉన్నామో అదేవిధంగా అందరూ కూడా ఈ సనాతన ధర్మ జ్యోతిని ప్రతి ఒక్కరూ కూడా తమ తమ మనస్సుల్లో తప్పకుండా ప్రజ్వలింపజేసుకోవాలి. ఇంకా ఇంకా విశేషంగా ఈ సనాతన హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఈ ధర్మాన్ని ఆచరించాలి. ఈ ధర్మాన్ని ఆచరించి తద్వారా జీవితాన్ని సార్థకపరుచుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇది చాలా గొప్ప ధర్మం. ఎట్టి పరిస్థితిలోనూ ఈ ధర్మాన్ని వదిలిపెట్టి ఇంకెక్కడికి కూడా వెళ్ళకూడదు. దీన్ని అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. చాలామంది ఏం చేస్తుంటారు అని అంటే వేరే వాళ్ళు ఎవరెవరో ఏదేదో చెప్పినప్పుడు ఈ ధర్మం మీద తప్పుడు కల్పనలు, తప్పుడు భ్రమలు వీటన్నిటినీ కూడా పొంది ఏం చేస్తూ ఉంటారు అని అంటే దీన్ని వదిలేసి ఇంకేదో మతాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇలా చేయడం అనేది చాలా తప్పు. ఎందుకు అనంటే ఈ ధర్మం అనేది చాలా గొప్పది. ఇక్కడే గనక మంచి జరగలేదు అని అంటే ఇక్కడ తప్పకుండా మంచి జరుగుతుంది, కానీ ఇక్కడే గనక జరగలేదు అని అంటే ఇంకెక్కడా కూడా మంచి జరగడం అనేది సాధ్యం కాదు. ఏదో జరిగినట్టుగా అనిపించవచ్చు, తాత్కాలికంగా ఆ సమయానికి ఏదో జరిగింది అని అనిపించవచ్చు తప్ప, కానీ ఇక్కడే గనక మనకి జరగలేదు అని అంటే ఇంకెక్కడా కూడా మంచి అనేది జరగదు. కాబట్టి దీని అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఎవ్వరూ కూడా దీన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఒకవేళ ఎవరైనా వదిలిపెట్టి